కార్యకర్తలను మేము విడగొడతాం ఏంటి? 2014లో మేము కలిపామా? మీరే కలుసుకున్నారు.
సార్ మీరు పొలిటికల్ అనలిస్ట్ సార్, మీరంటే వైకాపా కాదు, మీరు పొలిటికల్
మేము మేమంటామంటే మా సోదరుడు అలాగే
అదే
అనలిస్ట్.
జర్నలిస్టా లేకపోతే
ఎనలిస్టులు కలుపుతారా?
చెప్పేది వినండి, పూర్తిగా వినండి.
వైసీపీ
ఎనలిస్టులు
మీరు
కండ వేసుకోవడం తప్ప
కలుపుతారా?
డివైడింగ్ కామెంటరీ చేయకండి,
ఇదిగో ఇక్కడే చూసారా,
మేము మేమంటామంటే
పూర్తిగా
వైకాపా జెండా
నువ్వు
చెప్పనివ్వండి, పూర్తిగా చెప్పనివ్వండి.
కట్టుకుని పొలిటికల్ అనలిస్ట్ ముసుగులో వచ్చిన
సోదరా, నీది పంచాయతీ, మేము మేమంటావేంటి?
మేం కలపటం ఏంటి, మేము విడగొడతాం
వ్యక్తి వెంకటేష్ గారు.
నువ్వు
మేం
ఏంటి, అనలిస్టులు విడగొడతాం
కండ వేసుకొచ్చేస్తే
కలిపామంటారండి?
ఏంటి?
పోయేది కదా.
ఆయన మేము విషం
మా తిరుచూరు సోదరుడు
మేం
కలుపుకున్నాం అంటాడు,
ఎట్టే వచ్చి కండ
కలిపామేంటి?
ఇంకోటి
వేసుకొని
మీరు పొలిటికల్
అంటాడు.
నువ్వన్నా
అనలిస్ట్ సార్ అది.
మీరే కలుస్తారు, మీరే
కండ వేసుకొస్తే పోయేది కదా. ఏం మాట్లాడుతున్నావు
సార్ మీరు ఒక్కటి
విడిపోతారు, మీరే నాటకాలు
సోదరా?
క్లారిటీ ఇవ్వండి, మీరు పొలిటికల్
ఆడతారు, మీరే
అదే కిరణ్
అనలిస్టా
మేము
గారు విశ్లేషణ
వైకాపా
బయటకు వెళ్తారు.
చేస్తున్నాడు.
నాయకుడా? మీరు
అదేమంటే అది
పొలిటికల్ అనలిస్ట్ tdp
అది క్లారిటీ ఇవ్వండి
పోలీస్
విశ్లేషణ
ప్రజలకి.
అంటారు,
చేయకూడదా?
రైట్ రైట్, ఒక్క నిమిషం కిరణ్ గారు,
ఇంకోటి అంటారు.
మేమనే పదవి
ఒక్క నిమిషం.
చంద్రబాబు నాయుడు
పొలిటికల్ అనలిస్ట్
చేయటమేంటబ్బా?
కన్నా ఈ రాష్ట్రాన్ని బాగు చేసే నాయకుడే లేడంట.
tdp విశ్లేషణ చేయకూడదా?
అసలు ఇంతకన్నా హాస్యాస్పదమా?
2014లో ఏముందో మేము కలవమన్నామా? 2019లో మేము
వేణుగోపాల్ గారు వన్ బై వన్ మాట్లాడదాం.
ఎవడైనా భవిష్యత్తు
కలపమన్నామా?
వెంకటేష్ గారు మీరు కంక్లూజన్
చూసుకుంటాడు.
2024లో మేము
ఈయనేంటి
ఇవ్వండి, సమయం చాలా తక్కువగా ఉంది.
కలవమన్నామా?
ముగిసిపోయే చరిత్రను పట్టుకుని ఓ ఎలాడతాడు? ముగిసిపోయే చరిత్ర ఎందుకు? నేను కాపాడతాను, నా వెనకాల చంద్రబాబు రావాలని చెప్పే దమ్ముందా? దమ్ముంటే ముందు చెప్పు. అది చెప్పకుండా చంద్రబాబు నాయుడు చాలా అద్భుతమైన నాయకుడు, ఆయన లేకపోతే ఈ రాష్ట్రం అంతా బంగాళాఖాతంలో కలిసిపోద్దని చెప్తారేంటి?
నువ్వు కండ వేసుకుని డిబేట్కి వచ్చే దమ్ము ఉందా నీకు? నువ్వు వైసీపీ కండ వేసుకొచ్చి డిబేట్లకు వచ్చే దమ్ముందా?
సార్
మీరేం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
నీకు దమ్ము లేనప్పుడు
చెప్పదలుచుకున్నారు?
నిమిషం, మీ దగ్గరికి వస్తా, చివరిలో పిలుస్తాను.
నువ్వేంటి మాట్లాడేది?
మీరు జనాలకి ఏం చెప్పదలుచుకున్నారు?
నువ్వేంటి మాట్లాడేది? నువ్వు జర్నలిస్ట్ రూపంలో వచ్చే ఒక వ్యక్తి, నువ్వు వైసీపీ అభిమాని, నువ్వు జగన్మోహన్ రెడ్డి స్వార్థికుడు,
నాకు 20 సీట్లు ఇస్తారా, 50 సీట్లు ఇస్తారా, మీకు అనవసరం. చంద్రబాబు నాయుడు నేనిద్దరం కూర్చుని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరినో మేము
వెంకటేష్ గారు,
నువ్వేంటి
నిర్ణయించుకుంటాం.
శాంతి ప్రసాద్
చెప్పేది?
ఏంటిది?
నువ్వేంటి నీ అనాలిసిస్ ఏంటి?
గారు అడిగే వాటికి సమాధానం చెప్పండి. వెంకటేష్ గారు,
నీ అనాలిసిస్ అనాలిసిస్ అంటారా?
ఆయన వాయిస్ ఆడిబుల్ గా లేదు, లేకపోతే అన్నిటికీ సమాధానం చెప్తాం. మా దగ్గర అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి.
చక్కగా చెప్పు. మరిద్దరిని డిబేట్లో పెట్టమను ఒకసారి, మరిద్దరిని డిబేట్లో పెట్టమను.
ఖచ్చితంగా ఎప్పుడైనా సరే నీదే లేటు, ఎనీ టైం విత్ డేటాతో వస్తా, విత్ డేటాతో వస్తా.
పక్కారా?
ఏంటి చంద్రబాబు నాయుడు చేసింది?
నేను వస్తాను.
పోలవరానికి 5,500 కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ 5 సంవత్సరాలు ఎంత ఖర్చు పెట్టారో మీకు తెలుసా?
చంద్రబాబు నాయుడు చేసింది మాట్లాడదాం, జగన్ రెడ్డి చేసింది రెండు మాట్లాడదాం.
ఈ 5 సంవత్సరాల్లో 10,000 కోట్ల పైసలు ఖర్చు పెట్టారు. ఎందుకు ఖర్చు పెట్టారు? మీ మీ అలయన్స్ లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ నడ్లు అడుగు, ఎందుకు ఖర్చు పెట్టారు? 90% మా చంద్రబాబు నాయుడు విజనరీ నాయకుడు 90% కంప్లీట్ చేసింది పోలవరానికి.
జగన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టాడు పోలవరం మీద చెప్పవా నువ్వు లెక్క? ఓ పెద్ద పోటీగా కలుగుతావుగా.
జగన్మోహన్ రెడ్డి వచ్చి 10,000 కోట్లు ఏం ఖర్చు పెట్టాడని అటు చెప్తారు.
జగన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టాడు పోలవరం మీద చెప్పు. రాజధాని మీద ఎంత ఖర్చు పెట్టాడు చెప్పు.
మమ్మల్ని మా మీద పడితే ఏడుస్తూ ఎందుకు? డైరెక్ట్ గా tdp మీద పడేడు, లేకపోతే దాని మీద పడేడు, బీజేపీ మీద పడేడు, మా మీద ఎందుకు పడి ఏడుస్తావు?
వాడు ఇష్టమైన శివరామకృష్ణ కమిషన్ ఎంత ఖర్చు పెట్టి రాజధాని అవుతుందో చెప్పు. ఓ లెక్క మాట్లాడుతున్నా కూర్చొని. పోలవరం మీద జగన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు?
పవన్ కళ్యాణ్ ద్వేషం అంట.
ఏ క్వాంటిటీ వర్క్
పవన్ కళ్యాణ్కి ద్వేషించే అంత
శాంతి ప్రసాద్ గారు, కష్టం
కట్టాడు?
గొప్పవాళ్ళం మేము.
ఈ
పవన్
మీది, సుఖం
ఈసీఆర్ఎఫ్
కళ్యాణ్ ఎవరిని
వాళ్ళది.
ఎక్కడ ఒక్క అడుగున ముందు
మీ చేత అనిపిస్తారు.
ద్వేషించాల్సిన
పడిందా?
కిరణ్ గారు ప్రశాంతంగా
పని లేదు. ఆయనకి ఆయనే
ముందు
కూర్చో ఉన్నాడు.
గోతులు తీసుకుంటాడు, ఆయనే పడతా
ఇక్కడ
విమర్శించే
ఉంటాడు, ఆయనే
ఇద్దరు కూడా
ఏం
బతుకుతా ఉంటాడు.
వాళ్ళైతే
ఒకే సర్నేమ్, సింగలూరి శాంతిప్రసాద్ గారు, సింగలూరి వెంకటేష్ గారు.
మాట్లాడతావు నువ్వు?
సో మీ ఇద్దరు గొడవ పడతా ఉంటే చూసేవారికి కాస్త బాధగా ఉంటది.
నువ్వు లెక్కలు మాట్లాడంటే లెక్కలతో మాట్లాడు.
ప్రతిదీ లెక్కలతో వస్తాం. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు
ఈసీఆర్ఎఫ్ కట్టాడా?
మరి అందుకే కదా పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకునింది
2014 నుంచి 2019 వరకు తీసుకొచ్చిన కంపెనీల లిస్ట్ తీసుకురా, మేము తీసుకొచ్చిన లిస్ట్
4.5 ఏళ్ళు ఎక్కడ పడుకున్నాడు? ఈసీఆర్ఎఫ్ కట్టాడా?
కలవడానికి, కొట్లాడడానికి.
తీసుకొస్తాం.
ఈసీఆర్ఎఫ్ కట్టాడా?
14 మెడికల్ కాలేజీలు ఎట్ ఏ టర్మ్, ఒక సింగిల్ టర్మ్ లో 14 మెడికల్ కాలేజీలు కట్టిన మగోడు ఇవాళ వరకు ఎవరూ లేరు.
ఈసీఆర్ఎఫ్ లో తట్టిన మట్టేశాడా? అసలు పోలవరంలో ప్రధానమైన అందులో ఈసీఆర్ఎఫ్ అందులో చేశాడా?
నువ్వేం చెప్తావు? బందరు పోర్టుకి ప్రతిసారి ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి బందరు పోర్టుకి ఓపెనింగ్.
ఒక్క రూపాయితో పెట్టుబడి పెట్టాడా? పెట్టుబడి పెట్టాడా ఈ 4.5 సంవత్సరాల్లో?
ఇవాళ బందరు పోర్టుకి వెళ్ళి చూడు, ఇవాళ బందరు పోర్టుకి వెళ్ళి చూడు, తెలుస్తుంది బందరు పోర్టు భవిష్యత్తు ఏంటో.
నువ్వు నీకేం తెలుసు మాట్లాడతావు? విశ్లేషణ రూపంలో వచ్చి వైసీపీ కండ ముస్లింలాగా వచ్చి మాట్లాడతావు.
బందరులో మెడికల్ కాలేజీ కట్టారు, మీకు కనపడట్లేదా? బందర్లో మెడికల్ కాలేజీ స్టోన్ వేసి, అదే మెడికల్ కాలేజీ ఓపెన్ చేసి, అదే మెడికల్ కాలేజీలో ఇవాళ మీలాంటి పిచ్చి వాళ్ళందరినీ తీసుకెళ్ళి చేస్తారు.
ఏం మాట్లాడుతుంది? బందర్ పోర్టు దిక్కుమాల పోర్టు ఇప్పుడు 4 సార్లు శంకుస్థాపన చేశాడు మా ఎమ్మెల్యే 4 సార్లు శిలాఫలకాలు ఇచ్చినాడు.
మీకు కనపడతలేదా అభివృద్ధి?
ఆడు చచ్చాక అది వచ్చేది కాదు, చచ్చింది కాదు.
అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఆ కియా
ఎవరు చెప్తుంది? బందర్ పోర్టు
అభివృద్ధి
పరిశ్రమలో ఇదేనా
ప్రభుత్వ
అంటే బడికి
అభివృద్ధి?
ఆధ్వర్యంలో కడతా
రంగులు
అభివృద్ధి అంటే
అన్నాడు,
వేయటం, రంగులు
సంక్షేమ
ప్రభుత్వం ఆధ్వర్యంలో కడతా
తీయటం, పేర్లు
అభివృద్ధి కాదా?
అన్నాడు. మరి ఆదాయం కట్టే వాళ్ళు
మార్చడం, ఎల్టీ గోష్ఠి పేర్లు మార్చడం, జగన్మోహన్ రెడ్డికి
2,50,000 కోట్ల రూపాయలు నేరుగా
ఎంబీఏ ఆధ్వర్యంలో
అదే కదండి
రూపాయి లంచం లేకుండా
ఎందుకు కడతాడు?
తెలిసింది.
రైట్ రైట్ వెంకటేష్ గారు సమయం లేదు,
ప్రజలు
బందర్ పోర్టు గురించి మాట్లాడతావు, నీకు ఏం తెలుసు?
దయచేసి ఆగండి.
నీకు అవగాహన ఉందా చచ్చిందా?
శాంతిప్రసాద్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
2,50,000 కోట్ల రూపాయల పైచిలుకు
బందర్ పోర్టు గురించి ఉద్యమం చేసేవాళ్ళం మేము.
శాంతిప్రసాద్ గారు,
నీకు ఏమైనా అవగాహన ఉందా చచ్చిందా?
ప్రజలకి నేరుగా అందించిన ముఖ్యమంత్రి.
బందర్ పోర్టు ప్రభుత్వంతో కడతామని జగన్ రెడ్డి స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చాడు.
మీ వల్ల అవదు, మీ వల్ల అవదు. ఎల్లు ఒకసారి చూసుకో, 2014 నుంచి 19 వరకు మీరు చేసిన అవినీతి
కడప స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో కడతా అన్నాడు.
వెంకటేష్ గారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మీరు ప్రభుత్వం మారితే మంగళగిరి, మీరు ఉండేది మంగళగిరి, లోకేష్ గారు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మీరు ఇబ్బంది పడతారు భవిష్యత్తులో, గుర్తుపెట్టుకొని మీరు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ప్రైవేట్ వాళ్ళు కడతా చంద్రబాబు ఏమైపోయింది? ఏమైనా చేశాడా?
అసలు మీరు కల్లో కూడా అనుకోవద్దు ప్రభుత్వం మారుద్దని మేమైతే అనుకోవట్లా.
బ్రహ్మనాయుడు గారు భయపడి బతకమంటారా?
ఆయన వైసీపీ వాడే బాబు బ్రహ్మనాయుడు, నీకు అర్థం కాకపోతే
భయపడి బతకమంటారా లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి, చంద్రబాబు
సార్,
నువ్వు వైసీపీ
నాయుడుకి?
మేము
పెట్టా కూర్చో,
మీకు
వైకాపా
కల్లో కూడా అనుకోవద్దు
అలవాటు
నాయకుల్లాగా, వైకాపా జగన్మోహన్ రెడ్డి లాగా మేము కక్ష సాధింపు అలాంటివి చెయ్యం.
ప్రభుత్వం మారుద్దని. ఇది సంక్షేమ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం,
అలా చేయాల్సి వస్తే
కిరణ్,
ప్రజలతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
వైకాపాలో
బందర్ పోర్టు
మీ నాయకుడు అధినాయకుడు
చాలా మంది
నిర్మాణంలో బందర్ పోర్టు
లోకేష్
లీడర్లు ఈరోజు
చరిత్ర తెలుసా?
గారు ఇచ్చిన ఇంటర్వ్యూకి
బయటికి వచ్చే పరిస్థితి
బందర్ పోర్టు నీకు ఏమైనా
సమాధానం చెప్పు
లేదు.
అవగాహన ఉందా?
నువ్వు, దాని క్లారిటీ ఇలా
తెలుగుదేశం పార్టీ
రైట్,
పవన్ కళ్యాణ్
వాళ్ళ
నిర్ణయాలు ఎప్పుడు అలాంటివి
అవసరం
ఎంపీ మా బందరు
ఉండవు.
కిరణ్ గారిని నేరుగా అడుగుతున్నాను,
ఎంపీ ఏం చెప్పాడు
అని చెప్పండి, అది
40 మంది
ఒక్క నిమిషం అండి,
తెలుసా?
తెలిసింది బ్రహ్మనాయుడు
ఎమ్మెల్యేలు
one by one, one by one.
గారు.
బెంగళూరు వెళ్ళి
మా బందరు ఎంపీ ఏం చెప్పాడు
Venkatesh గారు ఫస్ట్ మీరు
మీటింగ్ పెట్టారా
స్టేట్మెంట్ తెలుసా?
కంక్లూజన్ ఇవ్వండి.
షర్మిలా గారితో?
వెంకటేష్ గారు మీరు కంక్లూజన్ ఇవ్వండి ఫస్ట్.
కిరణ్ రెడ్డి ఏమి ఇచ్చాడు స్టేట్మెంట్ తెలుసా వాళ్ళకి?
నువ్వు నిరూపించబోయా కిరణ్, 40 మంది బెంగళూరు వెళ్ళి షర్మిలా గారితో మీటింగ్ పెట్టారు సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
పేరు నాని ఏమి స్టేట్మెంట్ ఇచ్చాడు తెలుసా బందర్ పోర్టు మీద? ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది,
నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందో చెప్పు,
పెట్టారండి, పెట్టారు.
పైసా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది, స్టేట్
నీ దగ్గర ఎవిడెన్స్ చెప్పు, నీ దగ్గర
షర్మిల అదిగోండి,
గవర్నమెంట్ కాదన్నాడు.
ఎవిడెన్స్ చెప్పు. ఇష్టం వచ్చినట్టు
ఈ రోజు
ఆయన పొలిటికల్ అనలిస్టా లేదా
నోటికి వచ్చినట్టు మాట్లాడి ఎవరు
ఏం జరుగుతుంది అక్కడ?
వైకాపా నాయకుడా అండి?
పడితే ఆనలిస్టులు
4,000 కోట్లు
మాకు అర్థం కావట్లేదు.
ఆడవాళ్ళని ఆడవాళ్ళని.
మీరు ఒక ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి.
బ్యాంకు నుంచి ఎందుకు అప్పు తెచ్చారు?
Pawan Kalyan
మీరు
4,000 కోట్లు
coordinated,
Vaikapa
bank
Right right right
తరపున
Pawan Kalyan గారు
తెచ్చారు.
వకల్తా పుచ్చుకుని వచ్చారా
కోఆర్డినేటెడ్,
Venkatesh
లేదా పొలిటికల్ అనలిస్టా?
ఎవరు
గారు ఇక్కడ
పొలిటికల్ అనలిస్టా చెప్పండి,
ఆయన మర్చిపోవచ్చు, మేము మర్చిపోము.
tdp నాయకులు కానీ janasena నాయకులు కానీ మిమ్మల్ని అడుగుతా ఉన్నారు, మీరు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులా?
లేదా పొలిటికల్ అనలిస్టా?
ఒక్క
ఒకటి
ఖచ్చితంగా మీకు
నిమిషం
క్లారిటీ ఇవ్వండి.
తెలీదా?
వారిని అడుగుదాం.
అంటే విశ్లేషణ కరెక్ట్ గా చేస్తే సానుభూతి అయిపోతారా?
మీకు
ఏం బ్రహ్మనాయుడు గారు,
ఖచ్చితంగా అవుతారండి,
తిరుత్తణి నువ్వు అడగబ్బా,
విశ్లేషణ కరెక్ట్ గా
ఖచ్చితంగా అవుతారు.
తిరుత్తణి నువ్వు
వీళ్ళని
చేస్తే,
అడగబ్బా.
అడగకూడదు, వీళ్ళు ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళు పనికి మాలిన వాళ్ళని ఏం
విశ్లేషణ కరెక్ట్ గా ఇది తప్పు అంటే ఇది
నువ్వంటే
అడగకూడదు.
తప్పు, ఇది
వైసీపీ అధికార ప్రతినిధి,
అడిగితే
కరెక్ట్ అంటే ఇది
నువ్వు
ఎర్ర పుస్తకంలో మీ పేరు
కరెక్ట్ అంటే
నిన్నెవరు కూడా ఇబ్బంది పెట్టరు, నువ్వు ఏది
రాస్తాం, మిమ్మల్ని
రైట్,
మాట్లాడినా కానీ చెల్లుబాటు అవుదబ్బా.
ఎరగదీస్తాం. ఏంటండి
కానీ అనలిస్ట్ రూపంలో వచ్చిన వాళ్ళు మేము అంటే కుదరదబ్బా.
చూడండి వెంకటేష్ గారు, రెడ్ బుక్ లో మీ పేరు కూడా నోటెడ్ అవుతుంది, మీరు ఇలానే మాట్లాడితే చూసుకోండి.
ఇప్పుడు మా సోదరుడు మాట్లాడేదానికి నేను ఎక్కడ అబ్జెక్ట్ చేస్తానంటే
సార్? ప్రజలకి ఏదన్నా చేస్తే ప్రజలు
రెడ్ బుక్ ఎత్తి
మేము అంటే
గుండెల్లో పెట్టుకుంటారు,
పెట్టుకోమని చెప్పండి లోకేష్ ని.
రైట్ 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 శాంతిప్రసాద్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
పుస్తకాల్లో పెట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు.
శాంతిప్రసాద్ గారు, వెంకటేష్ గారు టైం లేదు, దయచేసి ఆగాలి.
ఇప్పుడు లెక్కలతో మాట్లాడదాం అంటే లెక్కలే మాట్లాడదాం. మూడే మూడు అంశాలు తీసుకుందాం, ఏం వద్దు. బందర్ పోర్టు, రాజధాని నిర్మాణం, పోలవరం. ఎందుకంటే కృష్ణా జిల్లా వాసులుగా మా ఇద్దరు, ఉమ్మడి కృష్ణా జిల్లా వాసులుగా గతంలో మా ఇద్దరికి, మా సోదరుడు సింగళూరుకి మాకు అది ప్రధానం కాబట్టి దాని గురించి మాట్లాడదాం, లెక్కలతో మాట్లాడదాం, రెడీ. ఇక నేను అడుగుతున్నాను, మా తిరుత్తణి ఒక మాట అన్నాడు, 2014-19 గురించి మాట్లాడుతున్నాడు. ఒకటి చెప్తున్నాను సోదరా, ఆ రోజు మేము అధికారంలో భాగస్వామ్యం కాదు. మా పార్టీ ఎప్పుడు పుట్టింది తెలుసా? రాష్ట్రానికి ఎన్నికల నోటిఫికేషన్ 5/3/2014 ఇస్తే 14/3/2014 పుట్టింది మా పార్టీ. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పుట్టిన పార్టీ తెలంగాణ గడ్డ మీద. కాబట్టి మేము ఎన్నికలకు వెళ్ళలేదు. మా మద్దతుని మోడీ గారికి ఇవ్వటం జరిగింది. మోడీ గారి పార్టీను చంద్రబాబు నాయుడు గారి పార్టీ పొత్తులు అధికారికంగా ఉంది కాబట్టి సహజంగా చంద్రబాబు నాయుడు గారు మేము మా యొక్క మద్దతు తెలియజేయడం జరిగింది.
తప్పితే ఏనాడు కూడా మేము ప్రభుత్వం ఇంటర్ఫేర్ అవ్వలేదు. మేము ప్రజా వ్యతిరేకమైన చర్యలు ప్రతిదాన్ని మేము సూచన చేశాము, దాన్ని మేము ఆ రోజు విమర్శ చేశాము. దానికి ఉదాహరణ 2015లోనే చంద్రబాబు గారి ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారు రాజధాని భూముల మీద పోరాటం చేశాడు. అది అందరికీ తెలుసు. ఆ రోజే రాజధాని రైతులను కూడా హెచ్చరించాడు. ఏమని? సరైన అగ్రిమెంట్లు చేసుకోవట్లేదు, భవిష్యత్ ప్రభుత్వం మారితే ఇబ్బంది పడతారన్నారు. సరే, ఆ రోజు రైతులు వినలేదు, ఈ రోజు ఇబ్బందులు పడుతున్నారు. 4 సంవత్సరాలుగా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. అలాగే 2018లో చీకటి చట్టం, ఏదో భూసేకరణ చట్టం తీసుకొస్తాను చంద్రబాబు ప్రభుత్వం అన్నప్పుడు కూడాను పవన్ కళ్యాణ్ గారే అక్కడ ఉద్యమం చేశారు. ఆ రోజు ఆళ్ల రామకృష్ణారెడ్డి కాళ్ళు చేతులు రెండు ఎత్తేసాడు. ఎందుకంటే నాకు తెలుసు వాళ్ళ మనుషులు చేసి నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను ఆ రోజు. అప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్యమం చేశారు. ఆ ఉండవల్లి, బేతపూడి, పెనుమాక ఈ గ్రామాల్లో భూసేకరణ చట్టం తీసుకున్నానంటే భూసేకరణ చట్టాన్ని ఆపించాం ఆ రోజు. 2018 మంగళగిరి మా సభలో మా అధినేత మాట్లాడాడు. అందులో అది ఆన్ రికార్డు ఉంది, దాన్ని తీసేసేది కాదు, మేము దాచేసి దాగేది కాదు. కానీ ఎందుకు చేసామంటే ఆ రోజు పాలనలో అనుకున్న రీతిలో సాగలేదు కాబట్టి మేము దాన్ని విమర్శించాం చంద్రబాబు నాయుడు గారిని. జగన్ రెడ్డి ఏనాడు విమర్శలు రోడ్డు మీద పడి చెడ తిరిగాడు, నా కుర్చీ, నా కుర్చీ, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ముద్దులు ఇవన్నీ పెట్టుకున్నాడు.
Right right
కానీ ఆ రోజు ఆ విష ప్రచారం జరగడం వల్ల మేము కొంత మొట్టమొదటిసారి ఎన్నికలు మేము సరిగ్గా నిలదొక్కలేకపోయాం. ఇప్పుడు 2024లో ఆ రోజు నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా స్పష్టత ఇచ్చారు, ఆ రోజు నేను చేసిన తప్పు వల్ల ఒక రాక్షస ప్రభుత్వం వచ్చింది, ఈ రాక్షస ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం ముందుకు అడుగు వేయదు, కాబట్టి తక్షణ కర్తవ్యం ముందు ఈ రాక్షస ప్రభుత్వం దించాలంటే మనం కొంత తగ్గైనా సరే చెయ్యాలన్నాడు.
right.
ఆ తగ్గటం అంటే అన్నింటిలో కాదు, ప్రతి దానిలో కాదు, వీళ్ళు చేసుకునే వెకిలి వేషాలు సునకానందాల గురించి అసలు కాదు.
So రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్రం బాగుపడటం కోసం. రైట్ రైట్ రైట్. కిరణ్ గారు కంక్లూజన్.
సార్, ఇక్కడ ఒకటి పవన్ కళ్యాణ్ గారిని ఏదో పదవి వ్యామోహం, పదవి దాహం ఉందంటున్నారు కదా, ఆయన భావజాలం ఉన్న వ్యక్తి, ఆయనకి పదవి కాంక్ష, డబ్బు కాంక్ష ఉంటే ఈ రోజున గత 20-25 ఏళ్లలో ఆయన చేసిన సినిమాలకి వచ్చిన రెమ్యునరేషన్స్ పెట్టుబడులు పెడితే ఈ రోజున 5,000 కోట్ల ఆస్తి అయ్యేది.
వాళ్ళకుందని చెప్పలే, మీకుందని చెప్తాను కిరణ్.
ఓకే, తర్వాత ఆయన మొదటి నుండి అంటే ఆయన ఎక్కడ ఉన్నా సరే సినిమాలు తీస్తే ప్రొడ్యూసర్లను కానీ ఏ రోజు ఇబ్బంది పెట్టిన దాఖలాలు కానీ అడ్వాన్సులు తీసుకుని ముందు ముందే అలా చేసిన వ్యక్తి కాదు. ఆయనకు ఒక్కటేనండి, ఆయనకి కమ్యూనిజం భావజాలం ఉంది. ఓకే, ఆయన భావజాలం ఏంటంటే ప్రజలు ఇక్కడ ఆయన కొన్ని బుక్స్ చదివేటప్పుడు కూడా నాకు కొద్దిగా పర్సనల్గా తెలిసింది చెప్తున్నాను. ఆయన కొన్నిసార్లు అంటే ప్రజల కోసం తప్పించే వ్యక్తి కానీ పదవి కోసం తప్పించే వ్యక్తి కాదు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో కర్ణాటక అలా చోట జేడీఎస్ 10 సీట్లు గెలిస్తే కూడా ముఖ్యమంత్రి పదవి, ఉప ముఖ్యమంత్రి పదవి ఆశించిన సందర్భాలు ఉన్నాయి.
కిరణ్ డైరెక్ట్ గా చెప్పు, ఆయనకి మంత్రి పదవి, మంత్రి పదవులు ఏమి ఉండవు,
అవును అవును
అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది ఒకటే, రాష్ట్రం కోసం రాష్ట్రం కోసం
ముఖ్యమంత్రి పదవి అని చెప్పు.
ఏ త్యాగానికైనా సిద్ధపడే మనస్తత్వం.
ఏ త్యాగానికైనా సిద్ధపడతామని ఇద్దరు అధినేతలు చెప్పారు.
వీళ్ళు అధికారం అనుభవిస్తారు, వాళ్ళు త్యాగాలు
కార్యకర్తలు,
మీరు ఏ
అనుభవిస్తారు.
janasena సైనికులు వాళ్ళు క్లారిటీతో
త్యాగం అంటే బ్రహ్మనాయుడు గారు మళ్ళీ చంద్రశేఖర్
అవును అవును అవును.
ఉన్నారు. ఈ పేటీఎం బ్యాచ్ వైకాపా నాయకులు ఎన్ని చేసినా సరే, నిన్న నారా లోకేష్ గారి ఒకటి చెప్తానండి, నిన్న నారా లోకేష్ గారు కూడా ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, రేపు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే.
అక్షరాలు తెస్తారు. అందులో మా కురుచేరి సోదరుడు సిద్ధంగా ఉంటాడు.
నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు నలుగురు కూర్చుని మాట్లాడుకుని ఆ స్టేట్మెంట్ లోకేష్.